ఇది సిబిఎన్ సమర్పణ. మీరు చూస్తున్న కార్యక్రమం నిరీక్షణ.
నమస్కారం, నిరీక్షణ కార్యక్రమంకు స్వాగతం. ప్రస్తుతం మానవాళిని రకరకాల రోగాలు, వ్యాధులు పట్టి పీడిస్తున్నాయి. అది మారుతున్న జీవన విధానాల వల్ల కావచ్చు, కలుషితమైన నీటిలో ఉండే క్రిముల వల్ల కావచ్చు. కారణం ఏదైనా కానీ ఈ వ్యాధుల్లో కొన్నిటిని నయం చేయవచ్చు, మరికొన్నిటిని నయం చేయలేకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో రోగి పరిస్థితి ఎంతలా దిగజారిపోతుందంటే డాక్టర్లు కూడా బ్రతుకుతుందన్న పూర్తి భరోసా ఇవ్వలేకపోవచ్చు. చందన ఓ రోడ్డు ప్రమాదానికి గురైంది. ఆ ప్రమాదంలో 16 అంగుళాల పొడవున ఓ ఇనుప కడ్డీ ఆమె కడుపులోకి దిగబడింది. ఆమె పరిస్థితి చూసిన డాక్టర్లు ఆమె బ్రతకడం కష్టమని చెప్పారు. అయితే ఆమె ఈరోజు పూర్తిగా కోలుకొని సాధారణ జీవితాన్ని ఎలా జీవిస్తుందో ఇప్పుడు చూద్దాం.
అది కారుతానే ఉంది. ఆ బ్లడ్ కండ లోపల కొవ్వంతా బయటకు వచ్చేస్తా రాడ్ అంట. అసలు నరకం అనుభవిస్తేనేనండి.
2009 నవంబర్ 15న చందన మరియు ఆమె భర్త శ్రీనివాస్ తమ ఇద్దరు పిల్లలతో కలిసి ఒక ఆటోలో తమ పుట్టింటి నుండి తిరిగి వస్తూ ఉన్నప్పుడు భయంకరమైన ప్రమాదానికి గురయ్యారు. 24 అంగుళాల ఇనుప రాడ్డు ఆమె కడుపులో దిగబడింది.
బహుశా ఇంకా లాస్ట్ చివరి చూపేమో, చూడలేనేమో ఇంకా నా ఫ్యామిలీని. నాయనా నేను నిన్ను నమ్ముకున్నాను, నీవే నాకు ఆధారము, నీవే నాకు తోడని చెప్పి మరి ఇంకా ఆ టైంలోనే మనసులోనే ఒక పక్క ఆ యాక్సిడెంట్ పరిస్థితి చూస్తున్నాను కదా, దేవా నువ్వు నాకు సహాయం చెయ్యి, నువ్వు నాకు సహాయం చెయ్యి, నువ్వు చేయగల సముద్రం నేను ప్రార్థన చేస్తున్నాను.
ఏమాత్రం ఆలస్యం చేయకుండా వాళ్లను ఆసుపత్రికి తరలించి అత్యవసర చికిత్స అందజేశారు. నివేదికలు చూసిన డాక్టర్లు చందన విషమ పరిస్థితి గురించి ఆందోళన చెందారు.
అప్పుడు ఈ బయటకున్న యాంగులర్ రాడ్డు ఆ కొలత పెట్టి చూస్తే 16 అంగుళాలు లోపలికి వెళ్ళిపోయిందండి. అంటే ఆయన అన్నాడండి, మీకు ఏమి బ్రతకదు, కిడ్నీ తగిలేసింది అంటే వెనక వీపుకి టచ్ అయిపోయింది అనమాట. అంటే ఇటు సైడ్ కూడా బెజ్జం పెట్టుకుని వచ్చేసి బయటకు వచ్చేసేలా ఉంది రాడ్డు.
మెరుగైన వైద్యం కోసం ప్రస్తుతమున్న ప్రాంతం నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కు చందనను తరలించారు.
తలగడ ఓ పక్కకి ఇలా పడుకోబెట్టాడు స్ట్రెచ్చర్ మీద. ఈ రాడ్డు ఈ కుదుపులకి కదపకుండా తలగడ పెట్టి మధ్యలో స్లోగా తీసుకెళ్ళమని చెప్పి అంబులెన్స్ డ్రైవర్ని బ్రతిమాలండి తీసుకెళ్తున్నాడు. ఇంకా ఆ ప్రయాణంలో పక్కన ఆమె బాధ అనుభవిస్తూ ఏసయ్య ఏసయ్యని అని ఆ మాటని కలవరిస్తుందండి.
చందన యుక్త వయసులోనే తన జీవితాన్ని యేసుక్రీస్తుకు సమర్పించి ఎక్కువ సమయం ఇతరుల అవసరాల గురించి ప్రార్థన చేస్తూ ఉండేది.
నేను కూడా ఏదన్నా అయిపోతే నా బిడ్డలు ఏమైపోతారో, నా ఇద్దరు చిన్న బిడ్డలు వాళ్ళు ఎవరు చూస్తారు, అటు నా అమ్మ లేదు, నా బిడ్డలను చూసేవారు ఆదరించేవారు ఎవరు ఉండరని దేవుడిని నన్ను ఏడుస్తూ యేసయ్యని అడిగానండి. యేసయ్య, నీ ఇష్టమైతే బ్రతికించిన ఆయన, ఎందరినో చనిపోయిన వాళ్ళు బ్రతికించావు, సజీవంగా లేపావు, నీ సాక్షులుగా వాడుకుంటున్నావు, నన్ను కూడా నీ సాక్షిగా వాడుకో, నీ ప్రణాళికలో నేనున్నాను, నీ ఇష్టమైతే నన్ను బ్రతికించేసే అని నన్ను నేను కన్నీటితో యేసయ్యకు సమర్పించుకున్నాను.
డాక్టర్లు 6 గంటల పాటు శ్రమించి చందన పొత్తి కడుపులో నుంచి ఇనుపరాడును బయటకు తీశారు. ఇక ఆమెకు ప్రమాదం లేదని తేల్చి చెప్పారు.
ఆ ఉదయం మార్నింగ్ పేపర్లో ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి మొత్తం అన్ని దినపత్రికలో మృత్యుంజయురాలు చందన అని పెద్ద హెడ్లైన్స్ మీద వచ్చి ఈ యాక్సిడెంట్ ఫోటో మొత్తం చేశారు. డాక్టర్ గారు ఆ పేపర్ తీసుకొచ్చి నాకు చూపించండి, ఆపరేషన్ చేసిన మేమే అయినా మా చేతిలో ఏమీ లేదు, నిన్ను బ్రతికించిన నిన్ను పిలిచిన దేవుడే ఆ యేసుక్రీస్తు ప్రభువే నిన్ను బ్రతికించాడు, మా వల్ల అయితే ఏమీ లేదు అని చెప్పి మీ దేవుడు గొప్పవాడు అని చెప్పి చెప్పారు, సాక్షి చెప్పారు డాక్టర్ గారు.
ప్రమాదం నుండి బయటపడినప్పటికీ చందనను ఇంటెన్సివ్ కేర్లో ఉంచి పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఒక వారం రోజుల తర్వాత ఆమె నరాలకు అయిన గాయం మూలంగా ఆమె నడవలేకపోతుందని డాక్టర్లకు స్పష్టమైంది.
నాయన, నీకు అసాధ్యం ఎందు లేదు, ఆ యొక్క చావు నుంచి బ్రతికించావు, ఈ యొక్క కాలు విషయంలో కూడా నువ్వే కృప చూపు అని చెప్పేసి మరలా యేసయ్యని అడిగాను. యేసయ్యని అడిగితే మరలా ఆయన తన శక్తిని ఇచ్చాడు. ఇచ్చి ఇద్దరిని ఎవరినన్నా ఇద్దరు బిడ్డలను తీసుకుని మీరు నడవండి, నడవడం ప్రయత్నం చేయండి అని చెప్పేసి ఒక సలహా ఇచ్చారు. ఆ సలహా ఇచ్చేసరికి నా భర్త మా తమ్ముడు ఉన్నారు, ఇద్దరూ కలిసి చెరో ప్రక్కన పట్టుకుని నడిపిస్తూ ఉండేవారండి. నడిపిస్తూ కొంచెం కొంచెం రోజుకి ఒక రోజు కొంచెం దూరం, ఒక రోజు కొంచెం దూరం అలా నడిపిస్తూ ఉన్నారు.
నెల రోజుల తర్వాత యేసుక్రీస్తు తన జీవితంలో చేసిన అద్భుతాన్ని గూర్చి సాక్ష్యమివ్వటానికి చందన ఎలాంటి ఆధారం లేకుండా ఆస్పత్రి నుండి నడుచుకుంటూ బయటకొచ్చింది.
దేవుడికి నన్ను నేను సమర్పించుకున్న తర్వాత ఇదివరకు కన్నా ఎక్కువ పని చేస్తున్నాను, ఇదివరకటి కన్నా ఎక్కువ సువార్త ఎక్కువ చేస్తున్నాను, దేవుని పని నిమిత్తం ఎక్కువ వాడబడటానికి దేవుడు సహాయం చేశాడు.
యేసుక్రీస్తు ప్రభు వారికి మన సమస్య ఏంటో తెలుసుకోవడానికి పరికరాలు అవసరం లేదు. అంతేకాదు, ఆ సమస్యను పరిష్కరించగలిగేటువంటి సామర్థ్యత కూడా ఆయనకున్నది. ఈ విషయాన్ని గ్రహించిన తర్వాత చాలామందికి ఉండేటువంటి ప్రశ్న ఏంటనంటే, దేవుడికి మన సమస్య ఏంటో తెలుసు, ఆ సమస్యను పరిష్కరించేటువంటి మార్గం ఏంటో తెలుసు, మరి ఎందుకు చెయ్యడు అని. దేవుడు మన సమస్యను పరిష్కరించడానికి సంసిద్ధమే. అయితే ఆ కార్యము పరిపూర్ణము అవడానికి దేవుడు మనకంటూ ఒక పరికరాన్ని ఇచ్చాడు, ఒక అద్భుతమైనటువంటి ఆయుధాన్ని ఇచ్చాడు. దాన్నే ప్రార్థన అంటాం. ప్రార్థన ఎందుకు చేయాలి అనంటే, ప్రార్థన దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవడానికి చేయాలి. ప్రార్థన ఎందుకు చేయాలంటే దేవుని యొక్క శక్తిని మన జీవితంలోకి ఆహ్వానించడానికి చేయాలి. ప్రార్థన చేయటం ద్వారా దేవుడిచ్చేటువంటి వరాన్ని, దేవుడిచ్చేటువంటి బహుమానాన్ని స్వీకరించడానికి మనల్ని మనం సంసిద్ధపరచుకుంటున్నాం అని అర్థం. ప్రార్థన చేయటం ద్వారా దేవుని మీద ఆధారపడటానికి ఇష్టపడుతున్నాం అని అర్థం. ప్రపంచంలో అతి ఎక్కువ మందికి సువార్తను అందించినటువంటి బిల్లీ గ్రాహం గారిని ఒకసారి ఒక న్యూస్ పేపర్ ఆయన అడిగాడు, నీ జీవితంలో ఇంత గొప్ప పరిచర్య చేయడానికి అతి ప్రాముఖ్యమైనటువంటి రహస్యం ఏంటి అని అంటే 3 అన్నాడంట. ఆయన చాలా సీరియస్గా కాగితం పెన్ను రెడీ పెట్టుకొని ఆ 3 పాయింట్స్ ఏం చెప్తాడా అని చూస్తా ఉంటే చెప్పాడంట. మొదటిది ప్రార్థన, రెండోది ప్రార్థన, మూడోది ప్రార్థన అన్నాడంట. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది కదా. బిల్లీ గ్రాహం గారు ఆ మాట ఎందుకన్నాడంటే, ప్రార్థన మన జీవితంలో ఉన్నటువంటి ఎటువంటి సమస్యనైనా పరిష్కరించగలదు. అది ఎలాగో బైబిల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి అయినటువంటి ఏలియా జీవితం ద్వారా మనం అర్థం చేసుకుందాం. యాకోబు పత్రికలో ఏలియా గురించి ఈ విధంగా రాశారు. ఏలియా మన వంటి వాడే, కానీ ఆయన ప్రార్థన చేయగా దేవుడు గొప్ప జవాబుని ఇచ్చాడని. ఏలియా జీవితంలో ప్రార్థన ద్వారా ఆయన సాధించినటువంటి గొప్ప విషయాల గురించి మనం లెక్క చూసినట్లయితే, ఆయన ఒకసారి ప్రార్థన చేస్తే 3.5 సంవత్సరాలు వర్షం కురవకుండా ఆగిపోయింది. ఆయన ప్రార్థన చేసినప్పుడు పుట్టిలో ఉన్నటువంటి పిండి తరిగిపోకుండా ఉన్నది. ఆయన ప్రార్థన చేసినప్పుడు నూనె అలాగే ఉండిపోయింది. మరొకసారి ప్రార్థన చేస్తే చనిపోయినటువంటి ఒక బాబు తిరిగి లేచాడు. మరొకసారి ప్రార్థన చేస్తే ఆకాశంలో నుండి అగ్ని కురిసింది. అదే ఏలియా ప్రార్థన చేసినప్పుడు మూయబడినటువంటి ఆకాశం తెరవబడి మళ్ళీ వర్షం వచ్చింది. ఏలియా గొప్ప ప్రార్థనాపరుడని దీని ద్వారా అర్థమవుతుంది. కానీ ప్రార్థన ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలన్న దానికి ఏలియా చేసిన మరొక ప్రార్థన గురించి మనం ఆలోచించాలి. అదే ఏలియా ఇంకొకసారి ప్రార్థన చేశాడు. నేను ఒంటరిగా ఉంటున్నాను, నేను ఒక్కడనే మిగిలిపోయాను, నన్ను తీసుకో ప్రభా అని ప్రార్థన చేశాడు. దేవుడు మాత్రం ఆ ప్రార్థనకి జవాబు ఇవ్వలేదు. ఏలియా మరణాన్ని చవి చూడకుండానే పరలోకంలోకి కొనిపోబడ్డాడు. ఎందుకని ఏలియా జీవితంలో ఆ ప్రార్థనకి జవాబు దొరకలేదు? అది దేవుని చిత్తానుసారమైనటువంటి ప్రార్థన కాదు, తన భావోద్రేకాల నుంచి వచ్చినటువంటి ప్రార్థన, భయంతో పారిపోవాలని చేసినటువంటి ప్రార్థన.
మన జీవితాల్లో కొన్ని ప్రార్థనలకి ఎందుకు జవాబు దొరకదంటే మన చిత్తాన్ని చేయాలి అని అనుకుంటాం. ప్రార్థన చేసినప్పుడు దేవుని చిత్తం ఏంటో మనకు అర్థమవుతుంది. తెలుసుకున్న తర్వాత ఆ చిత్తానుసారంగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకి శక్తినిస్తాడు. ఆ శక్తితో మనం ప్రార్థన చేసినప్పుడు జవాబుని మనం పొందగలుగుతాం. ప్రార్థన చేయండి, దేవుడు మీకు శక్తినిస్తాడు. ప్రార్థన చేయండి, దేవుడు మీకు జవాబునిస్తాడు. ఎటువంటి క్లిష్ట పరిస్థితినైనప్పుడు కూడా ప్రార్థన ద్వారా మనం జయించగలుగుతాం. మరి ఆ విధమైనటువంటి విశ్వాసతతో ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నారా? ఈరోజు మీరు ఏదైనా సమస్యతో బాధపడుతున్నారా? దేవుడు ఆ సమస్యను పరిష్కరించడానికి ఇష్టపడుతున్నాడు, కృప చూపించడానికి ఇష్టపడుతున్నాడు. అయితే మీరు ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నారా? కలిసి ప్రార్థన చేద్దాం. మా దేవ, మా ప్రభా, ప్రార్థన అనే సాధనం ద్వారా ప్రభా నాయన నీ నుంచి శక్తిని పొందగలిగేటువంటి గొప్ప పరిస్థితిని మాకు ఇచ్చావు. ఈరోజు ఎవరైతే ప్రభా రకరకాలైనటువంటి సమస్యలతో వేధింపబడుతున్నారో, బాధపడుతున్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ప్రార్థన చేసేటువంటి ఆత్మను వారికి అనుగ్రహించమని అడుగుతున్నాం. ప్రార్థన చేసింది ప్రభా విశ్వాసంతో నీ నుంచి పొందగలమనేటువంటి నమ్మకాన్ని అనుగ్రహించమని అడుగుతున్నాం. మీరు ప్రార్థన ద్వారా ప్రభా మా జీవితాల్లో అద్భుతాలు చేయగలిగేటువంటి సమర్థులు ప్రభా. ఈ దినాన్న వారి జీవితంలో ఆ అద్భుతాన్ని చూడగలుగుటకు శక్తిని అనుగ్రహించండి. ఈ ప్రార్థన విన్నందుకు మీకు వందనాలు. యేసే నామములో ప్రార్థన చేయించినాం. ఆమెన్, ఆమెన్. చందన జీవితంలో అద్భుతం చేసి సహాయం చేసినటువంటి దేవుడు నీకు నాకు తోడుగా ఉండటానికి ఇష్టపడుతున్నాడు. ఆయన నిన్న నేడు నిరంతరము మారనటువంటి వాడు. మనం కూడా ప్రార్థన చేసినట్లయితే ఆయన ఖచ్చితంగా అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలిగేటువంటి సమర్థుడు. మీరు ఏదైనా సమస్యలో ఉన్నారా? సతమతమవుతున్నారా? ప్రార్థన చేయడానికి మీరు ఇష్టపడుతున్నట్లయితే మేము కూడా మీతో కలిసి ప్రార్థన చేస్తాం. ప్రార్థన విషయంలో ఏదైనా అనుమానం ఉందా? మీరు ఫోన్ చేసినట్లయితే మా కౌన్సిలర్స్ మీతో మాట్లాడటానికి సంసిద్ధంగా ఉన్నారు. చూస్తూనే ఉండండి మీ నిరీక్షణ.